ఆ చిన్న చీమ తనకు కావలసిన చక్కెర తెచ్చుకునేది. చెట్లెక్కి తనకిష్టమైన పండ్లు కోసి బుట్టలో వేసుకుని తన ఇంటికి తెచ్చుకుని వాటన్నింటినీ ఇంట్లో దాచిపెట్టుకునేది.
ఆ విధంగా తనకున్న దాంట్లో చాలా ఆనందంగా ఫ్రెండ్స్తో గడిపేది. అలా ఒకరోజు ఫ్రూట్స్ కోసం వెళ్తుంటే తనకు ఒక భూతం దొరికింది. అదేనండి Smart phone. మొదట్లో అందరికీ చూపించుకుంటూ ఆనందపడేది. తర్వాత మొబైల్కి అడిక్ట్ అయ్యేది. కూర్చున్నా, నిల్చున్నా, ఫ్రెండ్స్తో సంపాదనకి వెళ్ళినా మొబైల్లో లీనమైపోయేది. అలా అలా ఆన్లైన్ గేమింగ్కి అలవాటు పడింది. ఫస్ట్లో బాగానే సంపాదించినది తన ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంది. అందరికీ చూపించుకుంటూ ఆనందపడింది. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం లేదు. తన దగ్గర ఉన్నవన్నీ పోవడం మొదలైంది. ఆయన ఆడుతూనే ఉంది. తినడానికి కూడా లేక తన ఫ్రెండ్స్ దగ్గర అప్పుగా చక్కెర, ఫ్రూట్స్ తీసుకుంది. అవి కూడా పోయాయి. ప్రతిరోజు రాత్రి ఫోన్ చూస్తూ బాధపడేది. తను చేసిన పని తలుచుకుని ఏడ్చేది. అప్పటికే అంతా జరిగిపోయింది. ఇక తనకి ఈ జీవితం వద్దు అనుకుంది. చనిపోవాలని నిర్ణయించుకుని సూసైడ్ చేసుకోవాలనుకుంది. అప్పుడే తన అమ్మా నాన్న ఎలా పెంచారో గుర్తు తెచ్చుకుంది. చనిపోతే అమ్మా నాన్న ఎలా బ్రతుకుతారు అనుకుంది. బ్రతకాలని నిర్ణయించుకుంది. ఎలా గ్యాంబ్లింగ్ నుండి బయటపడిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.